Y S Jaganmohan Reddy గారు ఐదేళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. పాపం ఆయన దురదృష్టం, పదకొండు మంది గెలిచారు, ప్రతిపక్ష హోదా కూడా ఆయనకు దక్కలేదు. ఆయన పరిపాలన అంతా కూడా అరాచకం. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల్లో వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయిన వ్యవస్థలన్నీ కూడా. దానికి ప్రబల నిదర్శనం పోలీసు వ్యవస్థ. పోలీసు వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు దుర్వినియోగం చేసినట్లుగా భారతదేశ వ్యాప్తంగా ఏ ముఖ్యమంత్రి కూడా దుర్వినియోగం చేయలేదు. పోలీసు వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దుర్వినియోగం చేసినంతగా ఏ ముఖ్యమంత్రి భారతదేశంలో దేశవ్యాప్తంగా ఏ ముఖ్యమంత్రి కూడా దుర్వినియోగం చేయలేదు. ఇంకొక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ పోలీసు వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన చేతిలో దుర్వినియోగపడ్డట్లుగా ఏ రాష్ట్ర పోలీసు వ్యవస్థ కూడా దుర్వినియోగపడలేదు. ఇది పోలీసు వ్యవస్థ ఒకంత బుర్ర పెట్టి ఆలోచించవలసిన విషయం. ఏ వ్యవస్థ ఏ రాష్ట్రంలో కూడా భారతదేశ వ్యాప్తంగా ఎంతగా దుర్వినియోగపడలేదు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మన రాష్ట్ర పోలీసు వ్యవస్థ దుర్వినియోగపడినట్లుగా పడ్డట్లుగా. ఏమిటండి ఈ రోజున పేపర్లో చూసాం, ఉలిక్కిపడ్డాను నేనైతే. ఒక ఫోర్ ట్వంటీ కేస్, ఆ కేసే నిజమనుకుందాం. ఒక మహిళ, ఆమె ఏదో బాలీవుడ్లో సినీ నటట, ఆమె ఇక్కడ కృష్ణా జిల్లాలో మొవ్వ ప్రాంతంలో, పామరు నియోజకవర్గం మొవ్వ ప్రాంతంలో ఉండే ఒక ముఖ్యమైన YCP నాయకుడికి పరిచయం అట. ఆ పరిచయం కాస్త ఇంకొంచెం ముందుకు వెళ్ళింది. వాళ్ళిద్దరికేదో కొంచెం మనస్పర్ధలు వచ్చినాయి, తేడాలు వచ్చినాయి. పెళ్లి చేసుకోమని ఆమె అడిగిందట, చేసుకోనని ఈయనన్నట. ఆ డీటెయిల్స్లోకి నేను వెళ్ళటం లేదు, ఎందుకంటే అంత నికృష్టంగా అంత మహిళల్ని అంత కించ చూస్తున్నాం కదా రోజు వాళ్ళ కథలు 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 వాళ్ళ క్రీడలన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం.
తేడా వచ్చి పెళ్లి చేసుకోమని బెదిరిస్తుంది అంటే ఒక చిన్న కేసు రిజిస్టర్ ఫోర్ ట్వంటీ లేకపోతే ఇంకేదో కేసు చేస్తారు, threat five nought six I P C case register చేస్తారు. కానీ ఈ కేసుకి అత్యంత ప్రాధాన్యత వచ్చింది, అత్యంత ప్రాధాన్యత వచ్చింది. ఎప్పుడొస్తాయి ఇటువంటి ప్రాధాన్యతలు? ఏదో దేశ ప్రధానం, దేశ రాష్ట్రాధిపతి వీళ్ళు ఎవరన్నా అంటే ఇక్కడ అంతటి వాడైన Sajjala రామకృష్ణారెడ్డి గారు ఇంటర్ఫియర్ అయ్యారు. ఇక్కడ కథ అంతా కూడా మారిపోయింది. ఈ జుగు జుగుప్సాకరమైన కేసు అన్నాం, ఈ పనికి మాలిన ఈ దరిద్రపు కేసులో, ఈ చెత్త కేసులో, ఈ మహిళా లోకాన్ని కించపరిచే కేసులో Sajjala రామకృష్ణారెడ్డి గారు ఆల్ ఇన్ ఆల్ ఆయన ఆయన ఎంటర్ అయ్యారు. ఆయన ఎంటర్ అయితే సీను మారిందిరా అంటారు చూడు, అట్లాగా ఆయన ఎంటర్ అయ్యేటప్పటికి ఎక్కడ లేని ప్రాధాన్యత వచ్చింది. నో, మీరేం చేస్తారో నాకు తెలియదు, టాటా టాటా రాణా రాణా టాటా అప్పుడు కమిషనర్, పోలీస్ కమిషనర్ ఆయన. రాణా టాటా అంటే ఎవరు అందరూ ఏదో టాటా బిర్లాల ఫ్యామిలీ కాదు, అది లోకల్ అట ఇక్కడ ఈ ప్రాంతంలో అతను. అతను ఆ కేసుని అత్యంత ప్రాముఖ్యత కలిగిన కేసులో అయ్యేటప్పుడు ఏదో కసబని పట్టుకోవటానికి ఆ రోజున నవంబర్ ఇరవై ఆరో తారీఖున తాజ్ హోటల్ తగలబడితే వందలాది మంది కాల్చబడ్డారు కదా, ఆ కేసులో ముద్దాయిన కసబును పట్టుకోవటానికో, లేకపోతే I'm sorry extremist నాయకుడైన కొండపల్లి సీతారామయ్య గారిని పట్టుకోవటానికో వెళ్ళినట్లుగా విమానంలో వెళ్ళారట ఒక టీం ఆ అమ్మాయిని తీసుకురావటానికి. ఆ మహిళ, అది యాక్చువల్గా నాకు తెలిసి ఆ మహిళ ఫిర్యాదు అయి ఉండాలా, ఈ వైకాపా నాయకుడు వీడు సారీ ఇతను ముద్దాయి ఉండాలి ఆ కేసులో. పోలీసులు నిజంగా పనిచేస్తే. మరి పోలీసు వ్యవస్థ తెలుసు కదా, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వాడుకున్నారో, ఎలా ఆటలు ఆడుకున్నారో పోలీసు వ్యవస్థతోటి, ఎలా చెడుగుడు ఆడాడో పోలీసు వ్యవస్థతోటి మనకు తెలుసు కదా. విమానంలో వెళ్ళారటండి ఈ అమ్మాయిని పట్టుకురాటండి, కసబను పట్టుకురా పట్టుకురావటానికి. ఏదో అంతర్జాతీయ బందిపోటు దొంగలు, టెర్రరిస్టులు, ఎక్స్ట్రీమిస్టులు పట్టుకోవటానికి కూడా అంత వేగంగా పరిగెత్తరు రాణా గారు కానీ వారి టీం కానీ. ఈ కేసులో పరిగెత్తారు, విమానం ఎక్కి వెళ్ళిపోయారట. ఒక సీనియర్ పోలీ రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ పనిచేసి వర్లరామయ్య గారు ఎటుపోతుందాయా మీ పోలీసు సార్, క్షమించండి సార్, అది జగన్మోహన్ రెడ్డి గారి పోలీసు వ్యవస్థ సార్, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యవస్థ కాదు సార్. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆ కేసు ఇలా ఉండదు సార్, ఆ అమ్మాయి కేసు పెడుతుంది, వీడిని తన్ని తీసుకెళ్ళి లోపలేస్తాం.
జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి రివర్స్ అయింది అది. ఆ అమ్మాయిని తీసుకొచ్చేటండి. పత్రిక మీరు కూడా ఉన్న నిజాలు కొంచెం నిర్భయంగా రాయండి సార్. చంద్రబాబు గారి ప్రభుత్వం కదా, మీకంటే ఫ్రీడమ్ స్వేచ్ఛ ఉంది కదా. ఆయనంటే జియో వన్ అని అదని ఇదని తీసుకొచ్చి మిమ్మల్ని కూడా ఇబ్బంది. రామోజీరావు గారిని అరెస్ట్ చేయడానికి సిద్ధపడ్డ వ్యక్తి ఆ అమ్మాయి తీసుకొచ్చారటండి. విమానంలో వెళ్ళి ఏదో విశాల్ గున్ని వెళ్ళారంటున్నారు, డీసీపీలు వెళ్ళారంటున్నారు, ఏసీపీలు వెళ్ళారంట, సిఐలు వెళ్ళారంట. దేనికోసం వెళ్ళారండి? కసమును పట్టుకోవటానికా? బిన్లాడెన్ని పట్టుకోవటానికా? ఇంకా ఇంకా పెద్ద పెద్ద నాయకుల పేర్లు నాకు సమయానికి గుర్తు రావట్లా. అదే హీరోయిన్ పెళ్లి చేసుకున్న ఎవరండి అతను, ముస్లిం. ఇటువంటి నాయ వాళ్ళని ఉన్న అంతర్జాతీయ క్రిమినల్స్ని పట్టుకోవటానికా? ఒక అమాయకురాలను, ఒక మహిళను తీసుకురావటానికి ఎంతమంది వెళ్ళారట. వెళ్ళే పోలీస్ ఆఫీసర్లకు సిగ్గుండొద్దండి. ఆదేశించే అధికారికి లేదు, వెళ్ళమని చెప్పిన అధికారికి లేదు. వాళ్ళ విమానంలో వెళ్ళటం కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం. అది పనికి మాలిన జ Sajjala రామకృష్ణారెడ్డి చెప్పాడని ఆలోచన లేకుండా కమిషనర్ ఆదేశించటం, ఈ పోషి ఆఫ్ పోలీస్ ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళటం, ఆ అమ్మాయిని తీసుకురావటం, ఇక్కడ ఒక గెస్ట్ హౌస్లో పెట్టడం, ఇంట్రాగేట్ చేయటం. నాకు ఇప్పటికీ అనుమానం వచ్చింది, ఆ ఇంట్రాగేషన్ ఎవరు, పోలీసులు చేశారా, ప్రైవేట్ వ్యక్తులు చేశారా? ఆ ఇంట్రాగేషన్లో ఏమన్నా Sajjala రామకృష్ణారెడ్డి గారు కుర్చీ వేసుకొని కాలు మీద కాలు వేసుకొని ఎదురుగా కూర్చున్నాడా? ఇవన్నీ రావాలా బయటికి. Sajjala రామకృష్ణారెడ్డి గారు డెఫినెట్గా ఆ అమ్మాయి వచ్చిన తర్వాత వెళ్తారు ఆయన, సహజ సిద్ధంగా వెళ్తారు ఆయన. ఇంట్రాగేషన్ కూడా దగ్గరుండి చూచుంటారు ఆయన. నేను అడుగుతున్నా, ఇది వ్యవస్థని దుర్వినియోగం చేయటం, ఒక మహిళను తీవ్రంగా అవమానం చేయటం, వెనక కనెక్టెడ్ అనుసంధానమైన కేసులు కూడా చాలా వచ్చినాయి, ప్రెస్లోనే వచ్చింది. అయ్యో అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నా దృష్టికి ఎందుకు రాలేదని బాధపడ్డాను నేను. అప్పుడే చీల్చి చెండాడేసేవాళ్ళం. అప్పుడే ఏమయ్యా ముఖ్యమంత్రి ఏంటా ఈ దరిద్రం అనేవాళ్ళం. అక్కడ వాడేవాడు ఎంపీ దరిద్రం ఏంటని, ఆ ఎంపీ దరిద్రం అతని పేరేంటి, దరిద్రం number one police turned M P అండి, వెంకట అతని గోరంట్ల మాధవ్ దరిద్రం నంబర్ వన్. దరిద్రం నంబర్ టూ ఇక్కడ ఒక ఎమ్మెల్సీ అనంతం గారు ఒక దరిద్రం నంబర్ టూ, ఇది ఒక దరిద్రం నంబర్ త్రీ. రాష్ట్ర ప్రజలకు ఏంటండి దరిద్రం? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ చూసినా దరిద్రం ఉందంటే మన వాళ్ళు తయారైపోతున్నారు, మన వాళ్ళే. నేను దరిద్రం అని చిన్న పేరు పెట్టా, ఇంకా వాడొచ్చు దాన్ని, నేను వాడను కదా. వర్లరామయ్య ఆ బూత్ ప్రపంచంలోకి అడుగు పెట్టాడు. నేను అడుగుతున్న ఇంత జరిగితే మహిళా కమిషన్ ఏం చేస్తున్నారమ్మా మీరు? అయిందాని కాదు కానీ బుడింగ్ బుడింగమని వచ్చేవాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడరు? ఆ మహిళకి ఏమిటి ఇంతమంది వెళ్ళి ఒక మహిళను ఒక ఫోర్ ట్వంటీ చిన్న కేసు అండి అది, ఫైవ్ not six బెదిరించిందంట పెళ్లి చేసుకోమని. ఈ కేసుకి విమానాలు వెళ్ళటం ఏంటండి, అమ్మాయిని తీసుకురావటం అంటే ఎంత Sajjala రామకృష్ణారెడ్డి చెప్పినా సిగ్గు లేకుండా వెళ్తారండి ఇంతమంది అధికారులు. సిగ్గు లేకుండా అనే మాట కూడా నేను వాడను, మీరు ఏదో రకంగా నా ఆక్రోశాన్ని బయటకు పంపాలి కదా. సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా వెళ్తారండి ఇంతమంది. పంపేవాడికి బుద్ధి లేకపోతే వెళ్ళేవాడికి బుద్ధి ఉండొద్దండి. నేను అందుకే ఈ రోజున ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక నిజాయితీ కలిగిన ఒక అడిషనల్ డీజీని ఈ కేసులో ఎంక్వైరీ చేయించాలా. ఏమిటి ఇంత ప్రజాధనం దుర్వినియోగం అవ్వలేదా? పది మంది విమానంలో అడిగితే ఒక అమ్మాయిని తీసుకురావటానికి, ఆ అమ్మాయికి ఫోన్ చేయను, ఎవరో చెబుతున్నారు ఫోన్ చేస్తే వస్తుందటండి ఆ అమ్మాయి. ఒక కానిస్టేబుల్ ఫోన్ చేసి, అమ్మ మా Sajjala రామకృష్ణారెడ్డి గారు మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు, మీరు రామ్మంటే వచ్చేస్తుందట ఆమె. నా మీద ఏం కేసు ఉందండి? Sajjala గారికి ఎందుకండి ఇంత బాధ పెడతారు? ఆయన ఏంటో Sajjala గారు ఏంటో రమ్మనండి నాతో మాట్లాడతారని పిలిపిస్తాను. దానికి ఇంతమంది పోలీస్ ఆఫీసర్లు విమానం ఎక్కటం ఏంటి, అక్కడికి వెళ్ళటం ఏంటి? ఆ అమ్మాయిని ఏదో ఒక కసబ్నో లేకపోతే అంతర్జాతీయ బిన్ లాడెన్లో లేకపోతే ఇంకా పెద్ద పెద్దల్ని బంధించినట్టు బంధించి తీసుకురావటం ఏంటి? నేను అడుగుతున్నా, what was the offence committed by her? ఆమె చేసిన నేరం ఏమిటి? ఇంత విమానంలో ఎక్కిన ఈ వార్త అప్పుడు పత్రికల్లో ఎందుకు రాలేదని చెప్పి నేను అడుగుతున్నా. ఎందుకు పత్రికలకి ఈ కేసు దాచిపెట్టారు మీరు? కమిషనర్ ఏదన్నా చిన్న పట్టుకుంటే నాలుగు కిలోలు గంజాయి పట్టుకుంటే పెద్ద ప్రెస్ మీట్ పెడతారు టాటా నానా గారు, నానా రానా టాటా గారు. ఎంతమంది విమానంలో వెళ్ళి ముద్దాయిని తీసుకొస్తే, ఇంటర్నేషనల్ ముద్దాయి కసబును పట్టుకొస్తే మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పరా? అక్కడే మీ డొల్లతనం అంతా బయటపడింది, అక్కడే మీ తప్పుడు విధానం బయటపడింది. అందుకే ఇదంతా కూడా Sajjala రామకృష్ణారెడ్డి కుట్ర. ఆ అమ్మాయిని మానసికంగా కానీ ఇంకో రకంగా కానీ హింసించాలన్న దురాలోచనతో Sajjala రామకృష్ణారెడ్డి గారు పన్నిన వల ఇది.
This is nothing but a honey trap. Honey trap నవ్వుతూ నవ్వుతాము, హనీ ట్రాప్ తెలుసు కదా. ఎవరు వేసిన హనీ ట్రాప్ ఇది? Sajjala గారు వేసిన హనీ ట్రాపా, లేకపోతే ఇంక ఏ వైకాపా నాయకుడు వేసిన హనీ ట్రాప్ ఇది? ముద్దాయిని పట్టుకొచ్చినట్టుగా లేదు, నీ అవసరం ఫలానా ఆయనకు ఉంది రమ్మని తెచ్చినట్టుగా ఉంది పోలీసులు. ఏం తమ్ముడు అంతే కదా, నిన్ను ఫలానా ఆయన చూడాలనుకుంటున్నారని పాపం ఆమెను తెచ్చినట్లుగా ఉంది ఇక్కడికి. ముద్దాయిని పట్టుకోవాలంటే ఒక కానిస్టేబుల్, ఒక ఏఎస్ఐ వెళ్తే చాలండి, బొంబాయిలు తీసుకురావచ్చు ఆ అమ్మాయిని. అమ్మ there is a case against you, please మాతో రండి, లేకపోతే you are under arrest, మాతో రండి. ఆమెను అక్కడ అరెస్ట్ చేసి అక్కడ కోర్టులో పెట్టి మరలా విమానంలో తెచ్చి ఉంటారు కదా, రిటర్న్ కూడా రిటర్న్ కూడా విమానంలో తీసుకొచ్చారు. Was it such a great case? Was it such a big case? అంతర్జాతీయ దేశ రెండు దేశాల మధ్య యుద్ధం కలిగించే కేసా, లేదా దేశద్రోహం కేసా అమ్మాయి చేసింది? అందుకే నేను ఎక్కువ మాట్లాడను, ఎక్కువ లోతుకెళ్ళను. ప్రజలందరికీ అర్థమైంది ఈ భాగవ బూతు భాగవతం, అంతవరకు నేను వాడతా. ఈ దీని వెనక ఒక బూతు భాగవతం కుట్ర ఉంది. ఈ కుట్రకి కెప్టెన్ Sajjala రామకృష్ణారెడ్డి అయ్యి ఉండాలా? నేను జాగ్రత్తగా మాట్లాడతాను కదా, మన వాళ్ళ దగ్గర చాలా డబ్బు ఉంది, మళ్ళీ ఇది వేస్తారు, ఈ కేసులు వేస్తారు, వాళ్ళు డిఫమేషన్లు వేస్తారు. అందుకనే ఈ బూతు భాగవతానికి Sajjala రామకృష్ణారెడ్డి కెప్టెన్ అయి ఉండాలా? అయ్యుండొచ్చు. ఈ నిజాలు బయటకు రావాలంటే ఆ రాణా టాటా ఎప్పుడైతే వీఆర్లో ఉన్నారు, ఇప్పుడు ఆయన పోస్టింగ్ కూడా లేదు. ఆయన ఎందుకు ఇంత చొరవ తీసుకొని విమానంలో ప్రజాధనాన్ని వృధా చేస్తూ, లేదంటే ప్రత్యేక విమానం అయినా Sajjala గారు ఏమైనా పెట్టారా? I don't know. రహస్యంగా జరిగింది. విమానంలో ముద్దాయిల్ని పట్టుకోవటానికి పోలీసులు వెళ్తే ఇంత ప్రెస్ అడవడొద్దండి. ఎయిర్పోర్ట్లో వీళ్ళు వెళ్ళటం, ఎక్కటం, దిగటం, కా పోలీసు జీపులు దిగటం, ఎయిర్పోర్ట్కి వెళ్ళటం, ఇవన్నీ కూడా తీస్తారు పోలీసులు. ఏమీ లేకుండా రహస్యంగా వెళ్ళారంటే it might be a private jet, private చాపరా. ఇవన్నీ తేలాలి. ఎందుకంత విమానాన్ని రాను బోను విమానాల్లో తీసుకొచ్చారు? అంతమంది పోలీస్ అధికారులు వెళ్ళారు. దీని వెనక రహస్యం ఏమిటో తేలాలంటే ఈ పోలీసులు ఎందుకు అంత దిగజారి వ్యవహరించారు? ఇంకోసారి అయితే విమానాలు వెళ్ళి పోలీసులు ముద్దాయిని పట్టుకొచ్చారని చప్పట్లు కొట్టేవాళ్ళం. ఇదేంటి మీ దుంపలు దాకా ఈ కేసుకు విమానం వెళ్తారా బాబు? మీరు పోలీసులా లేకపోతే ఏంటి అది? Sajjala రామకృష్ణారెడ్డి తాబేదారులా? పెద్ద మాట పాడాను నేను ప్రస్తుతం ఫస్ట్ టైం. మీరు పోలీసులా, Sajjala రామకృష్ణారెడ్డి తాబేదారులా? రాణా గారు, విశాల్ గున్ని గారు, ఆమెని పట్టుకోవటానికి విమానంలో వెళ్ళిన అధికారులారా, who are you all? ఎవరు మీరంతా? ట్రైన్డ్ పోలీస్ ఆఫీసర్సా లేకపోతే పెయిడ్ బై Sajjala రామకృష్ణారెడ్డి? అందుకని it is a serious case. నేను మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మా పార్టీ అధినేత chandrababu naidu గారికి సవినయంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా ఈ కేసును లైట్గా తీసుకోకండి. ఇది ఒక మహిళా లోకాన్ని భయభ్రాంతులు చేసిన కేసు ఇది. నేను ఆమె గురించి వకాల్తా తీసుకోవట్లేదు తమ్ముడు, ఆమె గురించి వకాల్తా తీసుకోవట్లా. పోలీస్ అధికారుల్ని ఎవరు పంపారు ప్రత్యేక విమానంలో ఒక చిన్న బుల్లి కేసుకి? ఆ రాణా గారే పంపారా? Sajjala రామకృష్ణారెడ్డి గారని de facto chief minister in those days ఆయన చెబితే పంపించారా? ఆయన ఆదేశించారా? ఆదేశించడానికి ఆయన ఉద్దేశం ఏమిటి? ఆమెను చూడటానికి ఇంతమందిని పంపించాడా? లేకుంటే ఆమె చేసిన నేరాన్ని వెలికి తీయటానికి అంతమందిని పంపించారా? తేలాలంటే, నిజానిజాలు బయటకు రావాలంటే ఇది ఒక సిన్సియర్, ఆనెస్ట్, సీనియర్ పోలీస్ అధికారితో దర్యాప్తు జరిపించాలని చెప్పి కూడా మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. ఈ రకంగా వదిలేస్తే పోలీస్ అధికారులు ఏంటండి అసలు వ్యవస్థని పూర్తిగా నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ వ్యవస్థ బాగుపడాలంటే చాలా శ్రమ పడాలండి. ఇంతగా దిగజారిన పోలీసు వ్యవస్థ మరలా యథాస్థితికి రావాలంటే, పూర్వస్థితికి రావాలంటే చాలా కష్టపడాలి. పోలీసు వ్యవస్థను ఇంతగా దిగజార్చిన జగన్మోహన్ రెడ్డి గారి పాలనా విధానం మీద దర్యాప్తు జరగాల. ఈ Sajjala రామకృష్ణారెడ్డి ఏమిటి ఇతను? ఎక్కడ ఇటువంటి పురాణం కనపడితే ఈయన పేరు వినపడుతుంది, ఇటువంటి పురాణం కనపడితే ఇతని పేరు వినపడుతుంది. అందుకని దీన్ని ఎంక్వైరీ దర్యాప్తు చేయించి ఒక సిన్సియర్ ఆఫీసర్, ఆ రవిశంకర్ అయ్యన్నార్ గారు లాంటి ఇంకా కొంచెం సిన్సియర్ ఆఫీసర్లు, ఆ ర్యాంక్ ఆఫీసర్లతోటి ఇది దర్యాప్తు చేయించాలా. Who forced Mister Rana to send a team by air to Bombay to effect the arrest of this woman and bring her to Vijayawada city? విమానంలో వెళ్తే ఉలిక్కిపడ్డారండి. ఒక సీనియర్ రిటైర్డ్ ఒక డీజీపీ పొద్దున్న మాట్లాడుతూ ఆశ్చర్యపడి, ఎలా ఎడిపోతుందిరా మీ పోలీసు వ్యవస్థ? సార్ మా వ్యవస్థ కాదు సార్, అది జగన్మోహన్ రెడ్డి గారి వ్యవస్థ సార్ అని చెప్పాల్సి వచ్చింది. కర్మ పట్టింది నాకు. చంద్రబాబు గారు చస్తే ఒప్పుకోరు సార్ ఇటువంటి వాటికి, ఇటువంటి వ్యవహారాలు ఒప్పుకోరు సార్.
అని చెప్పి కూడా తెలియజేస్తూ వెంటనే ఒక ఎంక్వైరీ ఆర్డర్ చేయాలా, ఈ కేసు మీద సమీక్ష చేయాలా. ఒక additional D G rank sincere officer తోటి కూర్చొని సమీక్ష చేయాలా. అవసరమైతే విఆర్లో ఉన్న రాణా గారిని కూడా పిలిపించి పోలీసు కమిషనరేట్కి ఇంకో దర్యాప్తు చేయాలా. ఎందుకు పంపించావా ఎంతమందిని, ఆ విశాల్ గున్ని కూడా విఆర్లో ఉన్నారు, అతన్ని కూడా పిలిపించాలా. నిజా నిజాలు బయటకు తీసి తీయకపోతే అంత రాష్ట్రం అంతా నవ్వుకుంది ఈ రోజున ఆ కేసు. ఏమిటి ఈ బూత్ కేసు ఏంటి, ఈ వ్యవహారం ఏంటి, ఆయన ఎవరో ఇచ్చేటువంటి. పైగా అండి అంత దుర్మార్గం అంటే ప్రెస్ ఫ్రెండ్స్, అతనేమో భాగవతం అంతా అక్కడ పామర్రు కాన్స్టిట్యున్సీ, కృష్ణా జిల్లా మొవ్వ ఆయన ఉండేది. ఇక్కడక్కడ ఇబ్రహీంపట్నంలో కేసు రిజిస్టర్ చేశారంటే ఏంటండి తమా ఇబ్రహీంపట్నంలో ఏముందండి? ఏమన్నా గెస్ట్ హౌస్లో ఏమైనా ఉన్నాయా Sajjala రామకృష్ణారెడ్డి గారు ఇబ్రహీంపట్నంలో? అక్కడున్న జోగి రమేష్ ఏమైనా షెల్టర్ ఇస్తారా ఇటువంటి వాటికి? Why you selected Ibrahimpatnam police station? అసలు ఆ కేసు విజయవాడకి ఎందుకు వచ్చింది? అది కృష్ణా జిల్లా కేసు, బందర్ వాళ్ళు దర్యాప్తు చేయాలా అంటే రాణా టాటా టాటా రాణా విజయవాడ కమిషనర్ బాగా అకామిడేటివ్గా ఉంటాడనా, మన కేసులోనే ఆయన బాగా చూసుకుంటాడనా? ఎలా విజయవాడకి ఎట్లా వస్తుంది ఆ కేసు? జ్యూరిడిక్షన్ ఉంటుంది కదండి, మీకు తెలియంది కాదు పత్రికా సోదరులారా. ఎలా వచ్చింది ఈ కేసు? బందర్లో చేయవలసిన కేసు విజయవాడకి ఎట్లా వచ్చింది? ఎఫ్ఐఆర్ ఇబ్రహీంపట్నంలో ఎట్లా వచ్చింది? ఈ పోలీస్ ఆఫీసర్ అధికారులందరూ కూడా నాకు అనుమానం ఏమన్నా ప్రత్యేక విమానంలో పోయి ఉంటారేమోనని. ఇంత జరిగితే దీనికి అట్లా కేసు వదిలేస్తే రాష్ట్ర ప్రజల అనుమానాలతో అందరి బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు. ఎవరికి అందిన స్టోరీలు వాళ్ళు రాస్తున్నారు ఈ కేసులో. అందుకని నిజానిజాలు రావాలి. రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ భాగవతం రాష్ట్ర ప్రజలందరికీ తెలియాలి. దాని ముందు బూతు భాగవతం అనాలి, నేను ఆ మాట అంటలేదు. ఆ భాగవతాలన్నీ బయటకు రావాలా. Sajjala రామకృష్ణారెడ్డి పాత్ర ఏమిటో సునిశ్చితంగా దర్యాప్తు చేయాలా. పోలీస్ కమిషనర్ పాత్ర ఏంటో రావాలా బయటికి. ఇమ్మీడియట్గా ఆ విమెన్ కమిషన్, మహిళా కమిషన్ ఇప్పుడు ఈ కేసులో దర్యాప్తు చేయాలని మీరు మాట్లాడండి అమ్మా. మన వాళ్ళైతే వదిలేస్తారా మీరు? ఆమె YCP ఆమె ఇంకా కంటిన్యూ. మరి YCP వాళ్ళైతే వదిలేస్తారా? ఒక మహిళని పత్ విమానంలో వెళ్ళి పట్టుకొచ్చారమ్మా మన ఘనత వహించిన ఆనాటి పోలీసులు. దర్యాప్తు చేయమని అడగండి.
మహిళా సంఘాలు కూడా అడగాలమ్మా మీరు, ఏమిటి కేసులో ఎవరు Sajjala పాత్ర అంతా, ఈయన పాత్ర అంతా, ఆయన పాత్ర అంతా, అసలు అసలు ఆయనకు తెలుసా లేదా, ఇవన్నీ అడగరా మీరు? మహిళా సంఘాలు కూడా అడగాలి కదా. ఒక మహిళను ఒక చిన్న కేసులో ఇంత చేసి తీసుకొస్తారా? నన్ను అడిగితే ఆ అమ్మాయి ఫిర్యాదు చేయాలా, సినీ నటి, వీడిని తీసుకెళ్ళి లోపల పడేయాలా, మిగతా వాళ్ళందరినీ లోపల పడేయాలా? ఇది రివర్స్లో చేశారు. అందుకని this a serious case sir. దయచేసి ఈ కేసులో విచారణకు ఆర్డర్స్ ఇవ్వమని, విచారణకు ఆదేశించమని చెప్పి కూడా విజయవాడ నగరం కదా రాష్ట్ర ప్రజల తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నానని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతూ, జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పరిపాలన ఒక అరాచక పరిపాలన, వ్యవస్థలన్నింటినీ ఆయన పాదాల కింద తొక్కేశాడు. నేను police officer during the regime of Mister Jaganmohan Reddy అని ధైర్యంగా చెప్పుకునే పరిస్థితి పోలీసు వ్యవస్థకు లేకుండా చేశారు ఆయన. నేను I A S officer worked and with Jaganmohan Reddy అని ధైర్యంగా చెప్పుకునే స్థితి లేకుండా పోయింది ఐఏఎస్ ఆఫీసర్లకి. ఈ పరిస్థితులు చక్కదిద్దాలి, చక్కబడాలి. మరలా అధికారులందరూ కూడా వారి పూర్వ స్థితికి రావాలంటే ఎంక్వైరీ జరగాల్సిందే. బాధ్యులైన వాళ్ళందరూ కూడా ఇందులో శిక్ష అనుభవించవలసిందే. ప్రభుత్వ ధనాన్ని విమానాల ప్రయాణం ద్వారా ఖర్చు పెట్టిన వాళ్ళందరి దగ్గర నుంచి ఆ డబ్బు, ఆ నష్టం, వృధా అయిన ప్రజాధనాన్ని వసూలు చేయాల్సిందే. అందుకోసం విచారణకు ఆదేశించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా. Thank you, thank you everybody. చాలా దుర్మార్గం అండి. ఒక మహిళను అంతమంది వెళ్ళి ఆ బాంబే నగరంలో తీసుకురాటువంటి ఆ కుటుంబ సభ్యులంతా బాధ భయపడి ఉంటారు, బాధపడి ఉంటారండి. విచారణకు ఆదేశించాలని చెప్పి కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్న. నమస్కారం.